రాష్ట్రంలో పనుల్లేక పస్తులు ఉంటున్న కార్మికులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని Godavari electrical workers trade union అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలను వంద రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పిన నాయకులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వందల రోజులైనా పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు. కార్మికుల బాధలు పడుతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పట్టించుకోకపోతే జూలై నాలుగు ఆకలి కేకలు పేరుతో రోడ్డు మీద భిక్షాటన చేస్తామని బొజ్జ రామకృష్ణ చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజమండ్రి పర్యటనకు విచ్చేసిన సందర్భంగా దేవి చౌక్ లో అధికారులు ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కేంద్రంలో బొజ్జ రామకృష్ణ గురువారం కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తొలిసారిగా రాజమండ్రి వస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు.
రోజున రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్న శుభ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సోదరులందరూ కూడా ఐక్యమత్యంతో వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో మరి వారి విషయంలో మీరు వంద రోజులు మేనిఫెస్టో ఇచ్చి ఉన్నారు. మరి ఈ రోజుకి నాలుగు వందల రోజులు అయింది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే IT శాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారు కావచ్చు, కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కావచ్చు, కార్మికులు రాజమహేంద్రవరం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అంతయు కూడా కార్మికులు అడుక్కుని తినే పరిస్థితి తయారైనది. ఇప్పటికైనా కార్మికుల విషయంలో కార్మిక శాఖ మంత్రివర్యులు కానీ నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వెంటనే స్పందించాలి. ఎందువల్ల అనగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కార్మికులకి పనులు లేక పస్తులుండి ఆకలి కేకలుగా భరిస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి ఏమాత్రం చేకూట్టినట్లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. లేని ఎడల రోడ్లపైకి వచ్చే ప్రమాదం కూడా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున మా యొక్క సమస్యల విషయంలో కానీ ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజున ప్రజా వేదిక ప్రజా సమస్యలనే ఒక కార్యక్రమం పెట్టి ఉన్నారు. మీరు పవన్ కళ్యాణ్ గారు రాక సందర్భంగా పెట్టి ఉన్నారు. ఈ ఫిర్యాదుల్లో భాగంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై వారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణం వీటి మీద స్పందించవలసిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.